ఆ మేనేజర్ వస్తున్నాడు, తొందరగా డెడ్ బాడీ లాగా పడుకోవయ్యా,
కిరాయికి నటించడానికి వస్తే బెదిరిస్తావా? సరే.
పడుకోవయ్యా.
భామా,
సార్ సార్ సార్, జాకెట్ లోపలేసుకున్నాను.
భామా, భామా, ఎక్కడ బాడీ? నేను అడిగింది నీ లో బాడీ కాదు, మీ మామ డెడ్ బాడీ.
తళంగు తదిగిన డై.
నాన్న, నాన్న.
ఏమిటి నాన్న?
అవును, నీకు మావైతే నాకు నాన్నేగా. నాన్న, నాన్న. భామా, ఈ ఇంట్లో ఉన్న మగవాడు ఒక్కడే, ఆ నీ మామ, వాడు చచ్చిపోయాడు. ఈ చుట్టెక్కడి నుంచి వచ్చింది?
నేనే కాల్చాను.
నువ్వు చుట్టగాలుస్తావా?
ఎప్పుడూ చుట్ట కాల్చను, కొట్టినప్పుడు.
నువ్వు మందు కొడతావా?
ఎప్పుడూ మందు కొట్టను, మత్తు మాత్రం దొరకపోతే కొడతాను.
నువ్వు మత్తు మాత్రలు కూడా వేసుకుంటావా? ఇప్పుడు అర్థమైందే నాకు మీ మామ ఎందుకు చచ్చిపోయాడు. నీకు ఇలాంటి దౌర్భాగ్య అలవాట్లన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడిది దగ్గు?
నేనే సార్.
ఏంటి నీది మొగ్గొంతులా ఉందే?
అప్పుడప్పుడు మగవాళ్ళ గొంతులో మాట్లాడతాను.
ఆహా,
మీరు వచ్చి.
నాన్న, నాన్న, ఏమిటిది శవం నోట్లోంచి పొగొస్తుంది?
అదే మా మామ గూడ్స్ ట్రైన్ లో ఇంజిన్ డ్రైవర్ గా ఉండేవాడు కదా, అప్పుడప్పుడు నోట్లో దూరిన పొగ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది.
ఆహా, పాపం, దేహాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోవడం అంటే ఇదేనేమో.
అయ్యయ్యో, ఒట్టి చావు గిరాకీలా ఉన్నాడే. వచ్చామా, పని చూశామా, మాల వేసేసి పోదామా అనుకుంటా అరికచ్చి చెప్తున్నాడే.
ఎవరో కొనుక్కుతున్నట్టుందేంటి?
అదే అండి, నేనే మగవాడి గొంతులో గొణిగాను.
ఓహో, అయ్యో పొరపాటు జరిగిపోయింది.
ఏం పొరపాటు సార్?
శవాన్ని ఉత్తరం పడుకోబెట్టారంటే దక్షిణం పడుకోబెట్టాలి కదా.
అది మా ఆచారం.
దక్షిణం, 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 దక్షిణం.
ఉత్తరం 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 ఉత్తరం.
ఏంటి శవం బోర్లా పడుకుంది?
అదే అండి, శవం ఎక్కడైనా తిరిగి పడుకుంటుందా అండి? అది అప్పటి నుంచి అలాగే పడుకోనుంది, మీకే మతి మరుపు.
ఓహో,
సార్, మీకు టైం అవటంలా, మీరు ఆఫీస్కి వెళ్ళరా?
నా
మీకు ఆఫీసులో ఎన్నో పనులున్నాయి సార్.
ఎంత పనున్నా సరే వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానాన్ని తీసుకెళ్లి తగలబెట్టే వరకు వెళ్ళను.
అయ్యయ్యో, వీళ్ళు నన్ను తగలబెట్టకుండా వదిలిపెట్టేటట్లేరే.
ఇప్పుడు ఎవరు అరిచారో చెప్పు, చెప్పు.
ఇప్పుడు నేనే సార్. సార్, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి సార్.
నో, నేను వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి కట్టెలతో తగలబెట్టాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ గా ఓ మిషన్ వచ్చింది. వీడిని తీసుకెళ్లి అందులో పెడితే 5 నిమిషాల్లో బూడిదైపోతాడంతే.
అయ్యయ్యో, 5 నిమిషాల్లో బూడిద.
అయ్యో, నిజంగానే చచ్చిపోయాడు.
నిజంగానే చచ్చిపోయాడంటే ఇంతకుముందు అబద్ధంగా చచ్చిపోయాడా?
అవును, మా మావయ్య చచ్చాడని అబద్ధం చెప్పాను. నాకు అసలు మావయ్యలే లేరు. మీరు శవానికి దండేస్తానని చెప్పారు కదా, వేరే దారి లేక వీడిని శవంలా నటించమన్నాను. మీరు కాల్ చేస్తానన్న మాట విని అదిరిపడి చచ్చిపోయాడు.
అయ్యో, అసలే వీక్ బాడీ, డెడ్ బాడీ అయిపోయాడే. ఈ విషయం పోలీసులకు తెలిసిందంటే మన ఇద్దరిని బొక్కలో పెట్టేస్తారు.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎవరికి తెలియకుండా ఈ డెడ్ బాడీని బయట పారేద్దాం. నేను నీకు ఐడియా చెప్తాను కదా.
మనుషులు నన్ను మర్చిపోయారు, కానీ నువ్వు నన్ను గుర్తుపెట్టుకున్నావు. ఇవ్వు.
శంకర్, ఈ రోజు నువ్వు లీవ్ పెట్టలేదా?
ఎందుకు?
ఈ రోజు పౌర్ణమి కదా.
ఈరోజు పౌర్ణమ.
సంకెళ్ళు వేయవలసిన అవసరం లేదు.
సంకెళ్ళు వేయకపోతే ఏమవుతుందో తెలుసా?
తెలుసు. ఈ అమ్మాయికి ఇలా పిచ్చి పట్టడానికి కారణం ఏమిటో, దాన్ని ఎలా గుణపరచాలో అదంతా నాకు తెలుసు.
స్కూల్లో నాగాపురం గురించి చెప్పావు, అక్కడ జరిగిన సంఘటన గుర్తుకొచ్చేట్టు మాట్లాడావు. ఇప్పుడు అంతా తెలుసు అంటున్నావు. అసలు ఇంతకీ నువ్వెవరు? నువ్వెవరు?
నేనా?
నాగరాజా, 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 నీ భక్తురాల్ని వెతుక్కుంటూ వచ్చావు నాయనా.
భక్తుల్ని మాత్రమే కాదు, పాపాత్ముల్ని కూడా వెతుక్కుంటూ వచ్చాను.
రాజా, ఏమిటి నువ్వు చెప్పేది?
నా రక్తాన్ని చిందించి చంపిన హంతకుల్ని ప్రతీకారం తీర్చుకుంటాను. నా నాగమణిని సొంతం చేసుకుంటాను.
గాయత్రి,
వస్తున్నానండి, మీకే పాలు కలుపుతున్నాను.
అమ్మా, ఎవరికి పాలు తీసుకెళ్తున్నావు?
డాడీకి రాజా.
నాకివ్వమ్మా, నేను తీసుకెళ్ళిస్తాను.
తీసుకెళ్ళు.
విషం కలిసిన ఈ పాలనిస్తాను. నా మొదటి విరోధిని అంతం చేస్తాను.
రాజా, ఏమైంది? పాలగ్లాస్ కింద పడేసా?
అది అది.
పర్వాలేదు, పాప నాన్న కోసం ఆశగా తీసుకొచ్చినట్టున్నావు. నీ ఆశ సగంలోనే నిరాశ అయిపోయింది. Don't worry.
చాలండి, శవాన్ని పెద్ద పెళ్లి కొడుకులా తయారు చేస్తున్నారండి.
వీడు బతుకున్నప్పుడే శవంలా ఉంటాడు. ఇలాగే తీసుకెళ్ళామంటే మనం ఇరుక్కుపోతాం. అందుకే కొంచెం మేకప్ చేసామనుకో మనకి సేఫ్టీ, సులభంగా కాల్ చేసి రావచ్చు. ఎత్తు, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏమండి, ఇప్పుడు మన ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నాము?
తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడానికి కొట్టారంటనా?
అలాగే, పదండి పదండి పదండి.
దరిద్ర ప్రభుత్వం, వీడు చచ్చి మన ప్రాణాలు తీసేస్తున్నాడు. వీడిని ఎలాగైనా వదిలించుకోవాలి భామా. అమ్మా, అయ్యో రే రే, ఏంటి పుట్టంటే పిలుస్తున్నాడు?
సార్ సార్ సార్, ఈసారైనా పనిప్పిస్తారా?
ఏంట్రా ఇప్పుడు పని కావాలా నీకు? ఇప్పుడు పని కావాలా నీకు?
సార్, ఎవరు సార్ వీరు?
వీడా దీని మామ.
నోరు తెరిచింది తెరిచినట్టే ఉంది.
ఇది నోరు కాదురా, ఆలీబాబా గుహ. నిద్రపోవటానికి ఆవలించాడు, అలాగే స్టకప్ అయిపోయింది.
ఓ మంచి డాక్టర్కి చూపించవచ్చు కదా.
ఎందుకు చూపించలేదయ్యా? మ్యాన్షన్ హౌస్ లో doctor McDowell full day checkup చేశాడు, జానక్ష హాఫ్ డే చెకప్ చేశాడు, నెపోలియన్ క్వార్టర్ డే చెకప్ చేశాడు. అయినా లాభం లేకపోయింది. విదేశాల నుంచి జానీ వాకర్ వచ్చి 2 ఫుల్ డేస్ చెకప్ చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని రాయల్ ఛాలెంజ్ చేసి చెప్పాడు.
మీరు చెప్పే డాక్టర్ పేరు ఉంటే మత్తుగా ఉంది.
ఇంతమంది చేస్తే మొత్తం మొత్తంగా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుందిరా.
అవసరమైతే కబురు పెడతాను. ఇలా తగులుకున్నావేంట్రా నువ్వు దరిద్రుడా?